Praise the Lord. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ప్రభునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనలను ప్రేమించి మరొక ఉదయకాల సమయాన్ని, నూతన దినాన్ని ప్రభువారు మనకిచ్చారు. అందును బట్టి దేవుని స్తుతిస్తూ రండి ప్రియాదయ జన్మ, ఈ దినము కొరకు ఒక వాక్యాన్ని చదువుకొని మనం క్లుప్తంగా దైవధ్యానము చేద్దాము. దైవజనాంగమా, కొలసీ పత్రిక అపోస్తలుడైన పౌలు కొలసీలో ఉన్న సంఘానికి రాస్తూ కొలసీ పత్రిక నాలుగో అధ్యాయము ఎనిమిది తొమ్మిది కలిసిన భాగాలను చదువుకొని క్లుప్తంగా దైవధ్యానం చేద్దాం. మీరు మా స్థితి తెలుసుకొనున్నట్లు మీ హృదయములను అతడు ఆదరించున్నట్లును అతనిని అతనితో కూడా నమ్మకమైన ప్రియ సహోదరుడైన ఒనేసిమును మీ యొద్దకు పంపుచున్నాను. అతడు మీ యొద్ద నుండి వచ్చిన వాడే. వీ వీరిక్కడ వీరిక్కడి సంగతులన్నీ మీకు తెలియజేతురు.
వీరిక్కడి సంగతులను తెలియజేయ.
ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి Yesukreesthu ప్రభువా, హృదయపూర్వక కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను ప్రభువా. చదవబడినటువంటి వాక్యంలో నుండి కొన్ని విషయాలు నాకు మాకు నేర్పించి, బోధించి, మీ స్వరం వినిపించి, చదవబడిన వాక్యాన్ని ఇరిచి వడ్డించి నీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. దేవునికి స్తోత్రం. ప్రభునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, మనము గడిచిన మూడు దినాల నుండి కొందరు వ్యక్తులు, తర్వాత పరిచర్య ధర్మము, నమ్మకత్వము, దేవుని రాజ్య విస్తరణ కొరకు నమ్మకంగా పనిచేసిన వారు, నాయకుడి మీద తిరగబడిన వారిని మనము లేఖనాల్లో నుండి ఎవరు నాయకుడి మీద తిరగబడ్డారు, నాయకుడి మీద తిరగబడిన వారిని నాయకుడు ఎవరికి అప్పగించాడు, నమ్మకంగా నాయకునితో కలిసి పనిచేసిన వారి విషయంలో నాయకుడు ఏమని సాక్ష్యం ఇస్తున్నాడు అనే విషయాలను మనము ధ్యానం చేస్తూ వచ్చాము. మీకు అందరికీ తెలుసు కాబట్టి ఇంకా ఆ విషయాలు వెనక్ వెనక్కి వెళ్ళి నేను వాటిను మీ ముందుకు తేవటానికి ఇష్టపడలేదు, ఎందుకంటే సమయము తక్కువ కాబట్టి. అవసరమైతే మీరు కోస్త వెనక్కి వెళ్ళి కాస్త మరి గడిచిన మూడు దినాల ఉదయకాల ధ్యానాలు చూస్తే మీకు స్పష్టంగా ఎవరి గురించి ఎలాగా ధ్యానం చేసుకున్నామనేది ఎవరికైనా డౌట్ ఉంటే, లేదంటే ఎవరైనా చూడకపోతే వారు వెనక్కి వెళ్ళి చూడొచ్చు. చూసిన వారికి అంత బాహాటంగా తెలుస్తూ ఉంటుంది. కాబట్టి దైవజనాంగమ, ఇక్కడ మరి మరొకసారి పౌలు భక్తుడు మరొక వ్యక్తిని యాడ్ చేస్తూ మా స్థితిని గురించి మా స్థితిని తెలుసుకొనున్నట్లు మీ హృదయములను అతడు ఆదరించున్నట్లును అతనిని అతనితో కూడా నమ్మకమైన ప్రియ సహోదరుడైన ఒనేసిమును మీ యొద్దకు పంపుచున్నాను. ఇతడు మీ యొద్ద నుండి వచ్చిన వాడే. వీరిక్కడ సంగతులన్నీ మీకు తెలియచేతురు. ఇక్కడ సంగతులను మేము ఎలాగా ప్రయాసపడుతున్నాము, మేము ఎలాగా సేవ చేస్తున్నాము, మేము ఎలాగా కష్టపడుతున్నాము, ఇవన్నీ మీకు తెలియచేయటానికి ఇదిగో ప్రియ సహోదరుడైన ఒనేసిము మీ యొద్దకు వస్తున్నాడు. మీ హృదయాలు ఆదరించటానికి, మీ హృదయాల్లో ఉన్నటువంటి అనుమానాలు తీసివేయటానికి, నా పరిస్థితిని దేవుడు మాకు సహాయం చేస్తున్నటువంటి ఆ స్థితిగతులన్నిటినీ మీకు ఈ పరిచారకుడు, నా దగ్గర పరిచర్య చేసినటువంటి ఈ సహోదరుడు మీ దగ్గరికి వస్తున్నాడు. ఎవరు అతనంటే ఒనేసిము. ఈ ఒనేసిమును మీ దగ్గరికి నేను పంపుచున్నాను అంటాడు. ఏమండి, నమ్మకమైన ప్రియ సహోదరుడైన ఒనేసిమును మీ యొద్దకు పంపుచున్నాను. నమ్మకమైన ప్రియ సహోదరుడు ఎవరయ్యా అంటే ఒనేసిము. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇతడు Yesukreesthu రక్తంలో కడగబడి రక్తమాంసములలో మరి ఆ Yesukreesthu రక్తంలో కడగబడి Yesukreesthu శరీర రక్తమాంసములు తీసుకుంటున్నటువంటి వ్యక్తి. లోక సంబంధమైన రక్తమాంసములు ఇతని దగ్గర లేవు అనే విషయాన్ని మనం తెలుసుకోవాలి. అయితే కొరింథీలో ఉన్న ప్రతి కొరింథీలో ఉన్న సంఘానికి కూడా ఒక పత్రిక రాస్తూ పౌలు భక్తుడు ఇలాగూ చెబుతున్నాడు.
తొమ్మిదో అధ్యాయము ఏడో చరణ ఏడో వచనంలో చెబుతున్నాడు. ఏమిటి అంటే, మా కష్టాలు మా బాధలు మీకు తెలుసు కాబట్టి మీరు మమ్మల్ని గమనించి కానుకలు కూడా పంపాలి అని చెబుతున్నాడు పౌలు భక్తుడు. ఏం చెబుతున్నాడు? కొరింథీయులకు రాసినటువంటి రెండో పత్రిక తొమ్మిదో అధ్యాయం ఏడో వచనంలో ఏమంటాడంటే, సొనుగు కొనకయు బలవంతంగా కాకయు ప్రతివాడును తన హృదయములో నిశ్చయించుకు నిశ్చయించుకొనిన ప్రకారము ఇయ్యవలెను. దేవుడు ఉత్సాహంగా ఇచ్చేవారిని ప్రేమించును. ఏంటంట? దేవుడు ఉత్సాహంగా దేవుని పనికి దేవుని పరిచర్యకు ఇచ్చేవారిని దేవుడు ప్రేమిస్తాడు అని ఇక్కడ లేఖనాలలో మరి చెప్పబడినటువంటి మాటలు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. లేఖనాలలో బోధింపబడినటువంటి మాటలు. ప్రియా దైవజనమా, ఇకపోతే ఈ ఒనేసిము ఇతను నమ్మకస్తుడు, మా విషయాలన్నీ మీకు చెబుతాడు, మీరు ఆదరణ పొందుతారు ఇక్కడ జరిగిన సంగతులు వింటే అని నమ్మకమైనటువంటి ఒనేసిము వస్తున్నాడు మీ దగ్గరికి అని ఇక్కడ కొలసీలో ఉన్న సంఘానికి కూడా ఆ పత్రిక రాస్తూ పౌలు భక్తుడు పంపిస్తున్నటువంటి విషయాలు. అదే మరి నిర్గమకాండంలో ఒక మాట మనకు కనబడుతుంది. నిర్గమకాండము ఇరవై ఒకటవ అధ్యాయంలో ఏమి రాయబడిందో ఒకసారి మనము లేఖనాన్ని చూద్దాం. నిర్గమకాండము ఇరవై ఒకటవ అధ్యాయంలో ఒక మాటను చూసి మనం ముందుకు సాగుదాము. దైవజనాంగమా, ఇరవై ఒకటవ అధ్యాయము నిర్గమకాండము. అక్కడ చూస్తే రెండో వచనములో ఒక మాట కనపడుతుంది. నీవు హెబ్రీయుడైన దాసుని కొనిన ఎడల వాడు ఆరు సంవత్సరములు దాసుడయుండి ఏడో సంవత్సరమున ఏమియు ఇయ్యకయే ని ఏమియు ఇయ్యకయే నిన్ను విడిచి స్వతంత్రుడగును. ఏడో సంవత్సరమున ఏమి ఇయ్యకయే నిన్ను విడిచి స్వతంత్రుడగును. ఎందుకు ఈ మాటలు రాయబడ్డాయి అంటే, నీ దగ్గర పనిచేసినటువంటి ఒనేసిము, నీ దగ్గర నుంచి మా దగ్గరకు వచ్చినటువంటి ఈ ఒనేసిము ఇప్పుడు స్వతంత్రుడయ్యాడు, సహోదరుడయ్యాడు, క్రీస్తు కుమారుడయ్యాడు అని మరి ఇక్కడ చెప్పటానికి ధర్మశాస్త్రంలో కూడా మునుపు హెబ్రీయుడైన దాసుని కొనిన ఎడల వాడు ఆరు సంవత్సరములు దాసుడయుండి ఏడో సంవత్సరమున ఏమీ ఇయ్యకయే నిన్ను విడిచి స్వతంత్రుడగును. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఏమవుతాడంట?
నిన్ను విడిచి స్వతంత్రుడగుతాడు. కాబట్టి అతన్ని ఇంకా దాసునిగా ఎంచొద్దు. నీ దగ్గర నుంచి వచ్చినోడు అయినప్పటికీ నువ్వు దాసునిగా ఎంచకు అతన్ని అని ఇక్కడ ధర్మశాస్త్రములో రాయబడినటువంటి మాటలు దైవ జనాంగమా. ఇకపోతే మరొక మాట, అదే అదే ఆ ఆ వాక్య భాగంలో మనం చూసుకుంటే కొలసి పత్రిక మూడో అధ్యాయము పదకొండవ వచనాన్ని కూడా ఒకసారి మనము చూడవచ్చు. మూడో అధ్యాయము పదకొండవ వచనంలో ఏముందంటే, ఇట్టి వారిలో గ్రీసు దేశస్థుడని యూదుడని గ్రీసు దేశస్థుడని యూదుడని భేదము లేదు, సున్నతి పొందుటే అని సున్నతి పొందకపోవుటే అని భేదము లేదు, పరదేశీ అనియు పరదేశీ అనియు సిద్ధీయుడనియు దాసుడనియు స్వతంత్రుడనియు లేదు గాని క్రీస్తు సర్వమును అందరిలో ఉన్నవాడై ఉన్నాడు. క్రీస్తే క్రీస్తే సర్వమునై అందరిలో ఉన్నవాడై ఉన్నాడు. కాబట్టి ఇక నీవు ఒనేసిమును దాసునిగా ఎంచక స్వతంత్రుడిగా ఎంచు, మంచి పరిచారకుడు, మంచి నమ్మకస్తుడు అని ఇక్కడ పౌలు భక్తుడు సాక్ష్యమిస్తూ కొలసీలో ఉన్న సంఘానికి కూడా తెలియచేస్తున్నటువంటి మాటలు మనము గమనిస్తున్నాము దైవ జనాంగమ. మరొక మాట గలతీ పత్రిక మూడో అధ్యాయము మూడో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనంలో ఒక మాట మనకు కనపడుతుంది. ఏంటంటే, ఇందులో యూదుడని గ్రీసు దేశస్థుడని లేదు, దాసుడని స్వతంత్రుడని లేదు, పురుషుడని స్త్రీ అని లేదు, యేసు క్రీస్తునందు మీరందరూ ఏకముగా ఉన్నారు. హల్లెలూయా. Yesukreesthu శరీరములను ఆయన ఆ అవయవాల్లో మీరు కలిసినటువంటి మీరంతా ఏకమై ఉన్నారు అని పౌలు భక్తుడు నేర్పిస్తున్నటువంటి పాఠము. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇకపోతే మరొక మాటను చూసి మనము ప్రార్థన చేసుకుందాం. కొరింథీయులకు రాసినటువంటి మొదటి మొదటి పత్రిక పన్నెండో అధ్యాయము పన్నెండో వచనంలో ఒక మాట కనబడుతుంది. మొదటి పత్రిక పన్నెండో అధ్యాయము పన్నెండవ వచనంలో ఏమనుందంటే ఇలాగ రాయబడింది, ఎలాగు శరీరము ఏకమై ఉన్నను అనేకమైన అవయవములు కలిగి ఉన్నదో, ఎలాగు శరీరము యొక్క అవయవములన్నీ అనేకములై ఉన్నను ఒకే శరీరమై ఉన్నదో, అలాగే క్రీస్తు ఉన్నాడు. ఎలాగనగా యూ యూదులమైన గ్రీసు దేశస్థులమైనను దాసులమైనను స్వతంత్రులమైనను మనమందరము ఒక్క శరీరములోనికి ఒక్క ఆత్మయందు బాప్తీసం పొందితిమి. మనందరము ఒక్క ఆత్మనే ఒక ఆత్మనే పానము చేయి వారమైతిమి. శరీరము ఒక్కటే, అవయవములుగా ఒక్కడే అనేకమైనటువంటి అవయవములుగా ఉన్నవి. దేవునికి స్తోత్రం కలుగును గాక. అంటే Yesukreesthu ఒక్కడే. ఆయన శరీరం తింటున్నాము, ఆయన రక్తం త్రాగుతున్నాం కాబట్టి మనందరము ఒక శరీరములే భాగం. కాబట్టి ఎవరు ఎటువంటి భేదాభిప్రాయాలు పెట్టుకోవద్దు. అలాగే క్రీస్తు ఉన్నాడు. ఎలాగున్నాడు క్రీస్తు అంటే ఒక్క శరీరమై ఉన్నాడు. అలాగే క్రీస్తు ఉన్నాడు. ఎలాగనగా యూదులమైన గ్రీసు దేశస్థులమైనను దాసులమైనను స్వతంత్రులమైనను మనమందరము ఒక్క శరీరంలోనికి ఒక్క ఆత్మ యందే బాప్తీసము పొందితిమి. మనందరము ఒక్క ఆత్మనే పానము చేయచ్చు పానము చేయవారమైతిమి. ఒక ఆత్మను ఏమండి, ఒక రొట్టె ఒక శరీరము. కాబట్టి అందరూ ఒక శరీరములో అవయవాలు అయినప్పుడు ఏమవుతుందో తెలుసా? అందరినీ ఘనముగా ఎంచుకుంటాము, అందరినీ ప్రేమించుకుంటాము, అందరినీ ఒకరినొకరిని గౌరవించుకుంటాము. ఈరోజు సాతాను రకరకాల కుయుక్తులు పెట్టి సిద్ధాంత విభేదాంత విభేదాలతో ఎవరికి నచ్చిన వాక్యం వాళ్ళు మలుసుకొని నేను చెప్పింది వినాలి అందరూ అని గొప్పలకు వెళ్ళటానికి హృదయ గర్వం తెచ్చిపెట్టి ఏమండి క్రీస్తు శరీరంలో భాగాలను విభజించి పాలించాలని సాతాను కంకణం కట్టుకున్నాడు. కాబట్టి ఒనేసిము, ఈ ఒనేసిము గురించి చెబుతూ ఇతడు మన సహోదరుడు, మన శరీరంలో ఒక అవ ఒక అవయవము. యేసు శరీరంలో మనం ఎలాగా అవయవములు అయి ఉన్నామో అలాగే ఒకప్పుడు మీ దగ్గర నుంచి వచ్చినటువంటి వ్యక్తే కానీ ఇప్పుడు ఏమయ్యాడు? ప్రయోజకుడయ్యాడు, నమ్మకమైన దాసుడు, నమ్మకస్తుడు, నాకు నమ్మకస్తుడు, నీకు నమ్మకస్తుడు. Yesukreesthu రాజ్యమును కట్టుటకు ఇతను నమ్మకస్తుడు. కాబట్టి మీరిచ్చే రూపాయ, మీరిచ్చే ఆ నమ్మకత్వము, మీరు ఆదరించే ప్రతి విషయంలో నన్నే మీరు ఆదరించినట్లు నన్నే కాదు దేవునికి మీరు సహాయం చేసిన వాళ్ళు అవుతున్నారు అని పౌలు భక్తుడు ధైర్యము చెబుతున్నటువంటి మాట. దేవునికి స్తోత్రం కలుగును గాక. రండి ప్రియాదాయ జన్మ ప్రార్థన చేసుకుందామా? ఒక్కసారి ఆ మాటను మనము చదువుకొని ప్రార్థన చేసుకుందాం. అదే కొలసీ పత్రికలో ఆ మాటను మనము చదువుకొని ప్రార్థన చేసుకుందాం. కొలసీ పత్రిక నాలుగో అధ్యాయము ఎనిమిది తొమ్మిది భాగాలు కలిసి కలిసి ఉన్న విషయాలు. మీరు మా స్థితి తెలుసుకొనున్నట్లు మీ హృదయములను అతడు ఆదరించున్నట్లు అతనిని అతనితో కూడా నమ్మకమైన ప్రియ సహోదరుడైన ఒనేసిమును మీ యొద్దకు పంపుచున్నాను. ఇతడు మీ యొద్ద నుండి వచ్చిన వాడే.
మీ యొద్ద నుండి వచ్చిన వాడే మీరిక్కడ సంగతులన్నీ మీకు తెలియచేతురు. వీరిక్కడ సంగతులన్నీ మీకు తెలియచేస్తారు. ఒనేసిము, ఒనేసిముతో మరొక వ్యక్తి అని అక్కడ రాయబడింది. అక్కడ ఏడో వచనం కూడా చదువుకుంటే, ప్రియా సహోదరుడును ప్రభునందు నమ్మకమైన పరిచారకుడైన పరిచారకుడును నా తోడి సేవకుడైన తీతుకును తుతీకును తుతీకును
తుకి తుకీకు.
తుకీకును నన్ను గూర్చి సంగతులన్నీయు మీకు తెలియజేయను. తుకీకు, ఒనేసిము, తుకీకు. ఈ తుకీకు కూడా దేవుని సేవలో నమ్మకస్తుడు, పౌలుతో కలిసి జతపనివాడుగా పిలిపించుకున్నటువంటి ఆ దేవుని పరిచారకుడు. వీళ్ళిద్దరినీ గణపరుస్తున్నాడు పౌలు, వీళ్ళిద్దరినీ సంఘాలకు పంపుతున్నాడు పౌలు. వీళ్ళిద్దరినీ నమ్మకమైనటువంటి వారిగా దేవుని రాజ్యం కట్టడానికి కావలసినటువంటి సామగ్రి, కావలసినటువంటి ఆహారము, కావలసినటువంటి కానుకలు వీళ్ళ చేతికి అప్పచెప్పొచ్చు నమ్మకస్తులు అని వీళ్ళ గురించి సాక్ష్యం ఇస్తున్నాడు పౌలు. అంత నమ్మకస్తుడయ్యాడు, అంత ప్రయోజకుడయ్యాడు ఒనేసిము. అంత నమ్మకస్తుడు, జతపనివాడు అనిపించుకున్నాడు తుకీకు. వీళ్ళు దేవుని పరిచారకులు. ఈరోజు మనం కూడా అటువంటి నమ్మకమైన పరిచారకులుగా ఉండాలని, దేవుని సేవలో నమ్మకస్తులంగా ఉండాలని, సువార్త పనిలోనూ ఏ పని దేవుని పేరట చేసే ప్రతి పనిలో నమ్మకంగా ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు. రెండు ప్రియాదాయజన్మ ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, ఇదిగో ఇతబడిన వాక్యము ఫలింపచేసి అందరి హృదయాలు ముద్రించి ప్రతిఫలం దయచేయండి, మహిమ పొందండి. దినదీవెన దినరక్షణ దయచేయండి. ఈరోజు చేపడుతున్న ప్రతి పనిలో ఈ బిడ్డలకు జ్ఞానం ఇచ్చి ఐశ్వర్యం ఇచ్చి నడిపించి మహిమ పొందమని యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.